నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BJP సీనియర్ నాయకులు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు. ప్రేమేందర్ రెడ్డి గారు, ఢిల్లీకి ఎవరు గులాంలు, కిషన్ రెడ్డా రేవంత్ రెడ్డా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త భారత మాత గులామి. భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం పనిచేసే వాళ్ళం మేము. కానీ congress పార్టీ కానీ వాళ్ళు వ్యక్తులకు అడుగులకు మడుగులు ఒత్తేవాళ్ళు. కాబట్టి వాళ్ళ పదవి కాపాడుకోవడం కోసం కప్పాలు చెల్లించుకుంటూ తిరిగే ఒక రకం వాళ్ళు. కాబట్టి వాళ్ళ గులాబీ గురి అలవాటు తప్పితే భారతీయ జనతా పార్టీకి దేశం కోసం పనిచేయడం అలవాటు.
Kishan Reddy మోడీకి గులాంగిరి చేస్తున్నారు, గుజరాత్కి గులాంగిరి చేస్తున్నారు అని చెప్పేసి సీఎం వ్యాఖ్యలు నిన్న వరంగల్ సభలో, నిజమే అంటారా?
ఇప్పుడు ఆయనకు భాష సరిగా తెలియదు. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఇటువంటి మాటలు మాట్లాడితేనే ప్రజలను నేను ఎమార్చొచ్చు, ప్రజల యొక్క దృష్టిని మరల్చొచ్చు అనుకుంటున్నాడు. కానీ ప్రజలేమీ తెలియదొక్క వాళ్ళు గారు. telangana ప్రజలు ఇవాళ నువ్వు చెప్పిన మాటలు చేయలేకపోయినావు, నీ పైన అందుకోసమే తీవ్ర వ్యతిరేకత వస్తున్నది. ఆ యొక్క స్థితిలో, దిక్కుతోచని స్థితిలో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు తప్పితే మరొకటి కాదు.
నిజంగా telangana ఏర్పాటుకు BJP వ్యతిరేకించిందని చెప్పేసి నిన్న సాక్షాత్ వరంగల్ సభలో సీఎం వ్యాఖ్యలు నిజమే అంటారా?
అసలు ఆయన ఎక్కడున్నాడు అంటున్న telangana ఉద్యమం జరిగినప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు? telangana కు వ్యతిరేకించే యొక్క పార్టీలో ఉన్నాడు. telangana ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న యొక్క స్థితిలో ఉన్నాడు. క్షేత్రస్థాయి నుంచి పార్లమెంట్ వరకు వీరోచితమైన పోరాటం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. జనసంఘ అప్పటి నుంచి చిన్న రాష్ట్రాలు సత్వర అభివృద్ధి కోసం జరగాలని చెప్పి, పరిపాలనా సౌలభ్యం కోసం జరగాలని చెప్పి తీర్మానం చేసి దానికోసం ప్రయత్నం చేసి గతంలో 3 రాష్ట్రాలు ఇచ్చిన యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇదే congress పార్టీ జార్ఖండ్ కానీ, మరి ఛత్తీస్గఢ్ కానీ, మరి అదేవిధంగా మిగతా యొక్క రాష్ట్రాలను ఇవ్వడం విషయంలో ఇవ్వకుండా ఆపేసిన యొక్క పార్టీ congress పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో ఆ 3 రాష్ట్రాలు ఇచ్చింది. ఇక్కడ telangana కావాలని ఆ 3 రాష్ట్రాలు ఇచ్చింది కాబట్టి telangana లో ఉద్యమం telangana రాష్ట్రం కోసం ఉధృతమైంది. కాబట్టి ఇవాళ telangana రాష్ట్రాన్ని తీసుకురావడంలో గణనీయమైన పాత్ర భారతీయ జనతా పార్టీది.
మేము congress telangana అడిగింది, సోనియమ్మ telangana ఇచ్చింది. ఆ ఇచ్చిన సోనియమ్మ కాళ్ళు కడగాలి, నువ్వు కూడా రా కిషన్ రెడ్డి రా, మనమిద్దరం కాళ్ళు కడుగుదాము, సోనియమ్మ కడిగిన కాళ్ళను ఆ నీళ్లను నెత్తి మీద చల్లుకుందామని చెప్పేసి సీఎం మాటలు చల్లుకుంటారా మీరు?
పదవుల కోసం కాళ్ళు కడుక్కోవడం, కాళ్ళు మొక్కడం, బోర్లా పడడం అనేది మీకు అలవాటు. మీ పదవి కాపాడుకోవడం కోసం మీరు చేయండి. కానీ ఇదే సోనియమ్మను దెయ్యం అని చెప్పి మాట్లాడిన యొక్క చరిత్ర మీది. కాబట్టి ఇదే సోనియమ్మ telangana లో 1200 మంది చనిపోవడం కారణమైన యొక్క వ్యక్తి ఇదే సోనియమ్మ. ఆ విషయాలు నీకు తెలియకపోతే telangana ప్రజలకు తెలుసు. ఇవాళ భారతీయ జనతా పార్టీ telangana ఉద్యమం కోసం, telangana యొక్క ఎవరైతే అమరవీరులు ఉన్నారో వాళ్ళ యొక్క లక్ష్యం కోసం, ఆశయం కోసం ఆ అమరవీరుల యొక్క కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకుంటారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తప్పితే నీలాగా పదవి కోసం ఈ నాయకుల కాళ్ళు మొక్కే రకం భారతీయ జనతా పార్టీ కాదు.